హాయ్ అండి, welcome to Thayaramma's kitchen.
Hi అండి, ఈరోజు నేను జామకాయతో ఒక వెరైటీ చేయబోతున్నానండి. వెరైటీ అంటే మనం ఎప్పుడు కూడా జామకాయని ఉప్పు కారం అద్దుకునో ఒట్టిగానో తింటాం కదండి. ఈరోజు అలా కాకుండా వెరైటీగా చేస్తున్నాను చూడండి. స్టవ్ ఆన్ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ఇలాంటి ఏదైనా లోతు ప్యాన్ పెట్టుకుని దాంట్లో స్టాండ్ పెట్టుకుని ఒక లేకపోతే బెజ్జాల గిన్నె కానీ ఏదో ఒకటి పెట్టుకోవాలండి ఆవిరి మీద ఉడకటానికంటే. ఈ జామ ఈ జామకాయలు ఇలా పెట్టానండి. పెట్టి మనం ఇలా గాలి వెళ్ళిపోకుండా బయటికి ఆవిరిపోకుండా ఇలా పెట్టుకుని ఉడికించుకోవాలండి పది నిమిషాల పాటు. చూసారు కదండి, ఈ విధంగా కాయ ఉడికిపోయిన తర్వాత దీన్ని తీసి మనం ముక్కలు చేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ముక్కలు చేసేసుకుని దీన్ని సరిపడా సాల్ట్, కారం, కొంచెం పెప్పరు, కాస్త పెరుగు, ఒక రెండు స్పూన్లు పెరుగు వేసుకుని తర్వాత వీటిని ఇలా కదుపుకోవాలండి. అంత మొత్తం అన్ని ముక్కలకి కోట్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనం రోజు నార్మల్గా రొటీన్గా తినే జామకాయ కన్నా ఇది చాలా టేస్ట్గా ఉందండి. వీళ్ళు ఏదో ఒకటి వీడియోలు చేసి పెట్టాలని పెడతాం కాదండి అలా అనుకుంటున్నారు, అలా కాదండి. ఈ జామకాయ ఇలా చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉందండి. మా ఇంట్లో చేసి మేము టేస్ట్ చేసిన తర్వాత చెప్తున్నానండి. మా పిల్ల మా అమ్మాయి అయితే అసలు జామకాయ ఒట్టిగా తినమంటే తినే తినదండి అసలుకి. ఇలా చేసినాక మొత్తం కాయంతా తనే తినేసిందండి అసలుకి. చాలా బాగుందండి, చాలా నచ్చిందండి మాకైతే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.